హాయ్ అండి, welcome back to my channel Akshitha Royal. ఈరోజు అయితే మేము అక్కడ గేమ్ చేంజర్ మూవీకి అయితే వెళ్తున్నాం అనమాట. అది చాలా అంటే చాలా లేట్ అయిపోయింది మాకు మూవీకి. మూవీ వచ్చి టెన్ థర్టీ అయితే మేము టెన్ ఫార్టీ ఫైవ్కో ఎప్పుడు వెళ్ళినట్టున్నాము. ఇంకా అలానే అలా ఇలా చూసుకుంటా పోతా ఉన్నాము. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. మేము స్టార్ట్ అయినప్పుడైతే వర్షం అయితే అంత పడలేదు. తిరిగి రిటర్న్ వచ్చేటప్పుడైతే వర్షం చాలా అంటే చాలా పడింది. అలా ఇలా మాట్లాడుకుంటా వెళ్తూ ఉన్నాం అనమాట. అక్కడికి వెళ్ళి చూసేలేకే ఒక్కరు కానీ లేరనమాట. మేమే లేట్ అనమాట. చాలా అంటే చాలా లేట్ చేసాం. బంగారికి చెప్తా ఉన్నా, బంగారు మళ్ళీ మనం లేట్ చేసాం చూడంటే మా బావ కానీ మనం ఎప్పుడు ఇంతే కదా అని. మేము వెళ్ళే మేము వెళ్ళేలేకే సాంగ్ అని వేసేసారనమాట. మేమైతే రామ్ చరణ్ ఎంట్రీ చూడాలనుకున్నాము, మిస్ అయిపోయాము. ఇంకా అలా కూర్చొని చూస్తూ ఉన్నాం అనమాట. ఆ సగం పాటన్నా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాము. మా బాలు అయితే రామ్ చరణ్కి పిచ్చ ఫ్యాన్ అనమాట.
యాంగ్రీ బర్డ్ వచ్చేస్తాడు, ముక్కు మీద కోపం అంతా చల్లేస్తాడు వీడి బాడీ.
ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది రాంబ నీకు?
ఇకప మనమే ఆ సిండరెల్లా.
ఎలా ఉంది సినిమా?
సూపర్ ఉందక్క సినిమా.
ఫస్ట్ టైం భలే వేస్తున్నావు కదా నీ హయ్యి. వదిన చూడువే, బంగారు హీరోయిన్ లాగా చూడువే వదినే. బాబీ భలే తేడా చూపించావు. రాంబో సినిమా చూస్తా తిన్ని రాంబో మమ్మల్ని. పదండి.
వాడు ఇంటర్వెల్ అయిపోయే లోపల లేపేస్తాడు అక్క, మూడు లేపేస్తాడు, ఒకటి కూడా కాదు.
నాని ఏంద్రా ఇంతున్నావు నువ్వు? నీ పైన చేసుకొని ఎట్ట దిగాలి నేను? ఓమ్మో నాని చూడు, నీ కట్అవుట్కి ఇట్ట పెట్టాలి ఫోను. నేను చూడు నా తలొక్కటే కనపడింది.
నచ్చనిది ఇప్పుడు థియేటర్లో యాడ్లు వస్తాయి చూడు, ఘోరంగా వస్తాయి యాడ్లు, చూపిస్తా మీకు. అదిగో యాడ్లు, ఈ ఘోరాలు చూడలేము.
నేను అట్ట అనుకున్నా డోర్ దిగిపోతుంది.
ఈడ కూర్చుందాం రండి. ఇప్పుడు థియేటర్లో లైటింగ్లు ఉన్నాయి కాబట్టి ఇలా కూర్చుంటున్నాము. లైటింగ్ ఆపేస్తే ఎలా కూర్చుంటాం మనం?
రెండు వేల ఇరవై నాలుగులోనే మూడు వందల మంది విద్యార్థులు కోడ్ జ్ఞాన్ సహాయంతో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు సాధించారు.
ఎలా కూర్చుంటాం మనం? ఇలా కూర్చొని తింటాం.
గత నాలుగేళ్లలో మూడు వేల నాలుగు వందల యాభై మందికి
సినిమాల్లో స్టంట్ తప్పనిసరి. ఎలాగంటే సిలిండర్ తీసుకునేటప్పుడు తప్పకుండా దాని బరువు మహారాణి అవుతారు.
అదిగో ఆమె చెప్ అదిగో యువరాణి వంట నువ్వు
ఏందా?
ఆ మీద అంటుంది చూడు.
పూజ చేసి సేఫ్ గా ఉండడానికి మన ఇంటికి దిష్టి బొమ్మను కడతాం.
మెల్లిగా తిను బాబీ, మెల్లిగా తిను.
దిష్టి బొమ్మ సరిపోకుంటే చెడు దృష్టి పడ.
సినిమా మనం
చేతులు కలపండి, మీ కలలని నిజం చేసుకోండి.
తీసుకోండి ఆ మూలకలండి.
ఇప్పుడే మరిన్ని బహుమతులు
ఇప్పుడు
బాయ్.
పొందండి.
వెళ్ళండి.
సిస్టమ్ తప్పితే మొగుడండి.
మూవీ అయితే చాలా కొత్తగా ఉంది. మాకైతే చాలా బాగా నచ్చింది. రామ్ చరణ్ యాక్టింగ్ అయితే నిజంగా గేమ్ చేంజర్ లాగే ఉందన్నమాట మూవీ అయితే. అంటే బయట అసలుకే క్లైమేట్ చాలా కూల్గా ఉందంటే లోపలైతే ఏసీ వేశారు. జయహర్షగా అయితే ఆ స్వెటర్ వేసుకున్నా కానీ వాడి వల్ల అయితే కాలేదు. ఇంకా అలా మూవీ చూస్తూ ఉన్నాం. మూవీ అయితే అయిపోయింది అనుకున్నాం మేము. లాస్ట్లో వేసారనమాట ఈ పాట. ఇంకా అయిపోయిందని లేచి వెళ్ళిపోతూ ఉంటే ఆ పాట అయితే వేశారు. మళ్ళీ వచ్చి కూర్చొని చూస్తూ ఉన్నాం మేము. బంగారు మూవీ ఎలా ఉందంటే చాలా బాగుంది అక్క అని చెప్తా ఉందన్నమాట. ఇంకా అలా అయితే మూవీ చూసేసి మేమైతే బయలుదేరిపోయాము. ఇంకా మూవీ చూసుకొని అయితే బయటకైతే బయలుదేరిపోయామన్నమాట. మేమైతే వెళ్తూ ఉన్నాము. మళ్ళీ తర్వాత చూడాల్సిన వాళ్ళు వస్తూ ఉంటారుగా, చాలా మంది వచ్చారు. ఇంకా ఆ టైంలో ఎవరు చూస్తారో తెలియలేదు. ఫ్యామిలీలే ఎక్కువ వచ్చారనమాట ఆ టైంలో కూడా. ఇంకా స్టార్ట్ అయిపోదామనే టైంకి అయితే వర్షం అయితే పడతా ఉంది.
ఇంకైతే మేము ఇంటికైతే బయలుదేరిపోయాము ఆ వర్షంలోనే. ఈ వ్లాగ్ అయితే ఇంతే. మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.